హాయ్ ఫ్రెండ్స్, మొన్నటి నుండి అయితే విపరీతంగా వర్షాలు పడుతున్నాయి కదా, అలాగే అటువైపు కూడా పైన కూడా వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి కృష్ణానది అయితే ఫుల్గా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉందన్నమాట. అది మార్నింగ్ 10:30కి చూడడానికి వెళ్తున్నాము. ఆల్రెడీ వర్షాల మూలాన ఈ గుంతలన్నీ నిండిపోయాయి. ఇప్పుడైతే కృష్ణానది మాకు చాలా దగ్గరలో ఉంటుంది కదా, అది చూడడానికి అయితే వెళ్తున్నాము. వాటర్ అయితే పెరిగాయి ఫ్రెండ్స్, అదైతే మీరు చూడండి.
వస్తా ఉన్నాయి.
ఏంటి వచ్చేసి బయటకు వస్తాయి అంట.
అక్క ఇటు ఎక్కేసా అక్క, ఇటు వచ్చేసాయి చూడు వాటరు. ఇక కొంచెం ఎక్కడానికి ఏముంది,
అవి వరదకి కొట్టుకొచ్చినాయి కదా.
అంటే ఫ్లోటింగ్ కూడా ఆగట్లేదులే, వెళ్తుంది.
వెళ్ళిపోతుంది.
అందుకు మనకి ఫ్లోటింగ్ ఆగితే ఈ పాటకు వచ్చేసేది.
అటు చూద్దాం. ఇలా వెళ్తే పర్లేదు, మళ్ళీ గేట్లు ఎత్తున్నారు అంటున్నారు కాబట్టి.
గేట్లు నైట్ ఎత్తా.
ఇటు కనిపిస్తుంది కదా పిల్లలు వెళ్ళిన వైపు అయితే మా ఇల్లు. ఇటువైపు ఇంకా లోపలికి ఇల్లులు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు ఇంకొక వైపు నుండి కూడా వాటర్ ఫ్లోటింగ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను అనమాట. ఇంకా అందరూ ఇల్లులు అయితే సర్దుకుంటున్నారు ముందు. లాస్ట్ ఇయర్ ఇదే నెలలో లాస్ట్లో అనమాట, ఎండింగ్లో అయితే వరద వచ్చేసింది. ఇళ్ళల్లో కూడా చాలా వరద వస్తుందన్నమాట. ఆ భయంతోనే ముందుగానే సర్దుకుంటున్నారు.
ఏమే పింకే బెటర్. అదొకటి.
ఇవంతా వాటర్ అక్క నదిలోవి. రాత్రి వచ్చేసరికి అక్కడ ఉన్నాయి. ఆ బోట్ ఉందా, ఆ బోటు దగ్గర ఉన్నాయి. సో పెరిగాయి. ఇగో అక్క ఇలా వచ్చేస్తున్నాయి వాటర్. అక్క ముందుకు వస్తున్నాయి వాటరు, ముందుకు వస్తున్నాయి.
వెనక్కి వెళ్ళి ముందుకు వస్తుంది.
ఇగో ఇగో
వెనక్కి వెళ్ళి ముందుకు వస్తుంది.
పెరుగుతుంది సార్ రాగు.
పెరుగుతుంది.
వెనక్కి వెళ్ళి ముందుకు వస్తుంది చూడు ఒకేసారి దాన్ని.
ఒక్కసారి ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది. రాత్రి చూస్తున్నట్టుకి ఆ మొక్కలు ఉన్నాయి చూసావా?
ఈ మొక్కలు వేస్ట్ తెలుసా కృష్ణానదిలో ఉండకూడదు. అదిగో ఇసుక దెబ్బ.
అక్క చాలా స్పీడ్గా వెళ్తుంది వెళ్ళడం మాత్రం.
మీకు ఇక్కడ నుండే చాలాసార్లు Krishna nadi water వదిలారని, తగ్గుతున్నాయి పెరుగుతున్నాయి అనేది ఇక్కడ నుండే మీకు వీడియో తీసి పెడుతూ ఉంటాను. ఇక్కడికి వచ్చి చూపిస్తున్నాం అనమాట. ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది, వెళ్ళిపోతుంది ఆ వాటర్ అయితే ఎక్కడ ఆగడం లేదు. ఇలానే వెళ్ళిపోతే పర్లేదు, కాకపోతే నైట్కి ఇంకా మధ్యాహ్నం టైంకి అయితే వాటర్ గేట్లు ఎత్తుతారని చెప్తున్నారు. ఈ విధంగానే వాటర్ వస్తే మాత్రం తప్పకుండా వీధుల్లోకి అయితే వాటర్ వచ్చేస్తాయి. ఈ రోజు నీరు అప్డేట్ అయితే ఇదేని. ఈ రోజు డేట్ వచ్చేసరికి గురువారం 14 ఆగస్ట్ అనమాట. నెక్స్ట్ వీడియోలో కూడా నీరు తగ్గాయి పెరిగాయి అనేది తప్పకుండా వీడియో చేసి పెడతాను. Thank you for watching.